Hey all, welcome to my channel Lights on Food. నేను మీ హరిత. ఇప్పుడు టైం అయితే మీకే చూపిస్తా ఆగండి. నియర్ టు 12 అవుతుంది. మధ్యాహ్నం కాదండి, ఇది అర్ధరాత్రి అనమాట. ఎందుకు చూపించాను అని అంటే ఈరోజు ఇప్పుడు ఊరికి వెళ్తున్నాము, అది కూడా 4 AM biryani కోసం. ఏదో బయట కొనుక్కొని తినడానికైతే కాదు, ఫ్యామిలీ అందరం కలిసి నైట్ అవుట్ చేసి బిర్యానీ చేసుకొని తినాలి ఇంట్లోనే, అది కూడా కట్టెల పొయ్యి మీద అని చెప్పి డిసైడ్ అయిపోయి వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి నైట్ అవుట్ చేస్తున్నాం. అండ్ ఎర్లీ మార్నింగ్ కల్లా బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటాం. అంటే నైట్ అంతా కూడా ప్రిపరేషన్స్ జరుగుతాయి. సో మా ప్రిపరేషన్స్ కానివ్వండి అండ్ ఎటువంటి ఫుడ్ ఇంకా ఏం వెరైటీస్ చేసుకుంటున్నాము అనేది ఈ వ్లాగ్లో చూసేసేయండి. అండ్ మెయిన్ కూడా ఇది ఫస్ట్ టైం అనమాట. ఇప్పటి వరకు ఎప్పుడు ఇలాంటి ప్లాన్స్ అయితే చేయలేదు. For the first time night out చేసి బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాం. ఎప్పుడూ రొటీన్గా బయటికి పోయి అందరూ తింటూనే ఉంటాం కదా, బట్ ఎప్పుడైనా ఒకసారి ఫ్యామిలీ అందరూ గ్యాదర్ అయినప్పుడు ఇలాంటిది ఒకటి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ప్లాన్ చేసామన్నమాట. సో వెళ్ళాక మా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఏమేం చేస్తాము అనేది చూసేసేయండి. ప్రస్తుతానికైతే బయలుదేరాలన్నమాట. మేము మా వదిన వాళ్ళు అందరూ ఇక్కడ నుంచి ఊరికి బయలుదేరుతున్నాము. సో మాతో పాటు ఈ Vlog అంతా మీరు కూడా చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. సో మా అత్తమ్మ వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఒకటేసారి నైట్ డిన్నర్ చేసి వెళ్దాంలే అని చెప్పి మాకు లేట్ అయిపోయింది అనమాట. అండ్ కావాల్సిన Chicken కానివ్వండి అండ్ రిమైనింగ్ బిర్యానీకి సంబంధించిన రైస్ అన్నీ కూడా తీసుకొచ్చుకొని రెడీగా పెట్టుకున్నాము. ఇక బయలుదేరి వెళ్ళి అన్నీ ప్రిపేర్ చేసుకొని వండుకొని తినాలన్నమాట. సో చూసేసేయండి.
సో ఎప్పుడైనా ఫ్యామిలీతో బాగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటే ఇలా టైం కేటాయించుకుంటే మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేయొచ్చండి. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది. అదే టైంకి మా అమ్మా నాన్నని కూడా రమ్మంటే వాళ్ళిద్దరు మేము రాంలే, కావాలంటే గౌతమ్ వస్తాడు, వాడు తినేసి మాకు తీసుకొస్తాడు, ఇంట్లో పొద్దున్నే కదా పనులుంటాయి అని చెప్పారు. సరే ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి ఓకే చెప్పేసామన్నమాట. ఇక్కడ కనుమ పండగ ముందు ఒక ఫెస్టివల్ చేస్తారనమాట. సో అందుకని చెప్పి ఈ డెకరేషన్ అంతా చేశారు. రీచ్ అయిపోయాం హోమ్కి అయితే. మాకన్నా ముందు మా వదినోళ్ళు వచ్చారనమాట. ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నారో చూడండి. మా అత్తమ్మ అయితే మేల్కో ఉంది. ఇంకా మా అన్న వదిన వాళ్ళిద్దరూ వచ్చి రిలాక్స్ అవుతున్నారనమాట.
అర్ధరాత్రి 1 గంటకి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసామండి. ఊరు వచ్చేసాము. ఇదిగో మా మందంతా గోల్ గోల్గా ఉంది. పాపం పక్కింటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో మాకైతే తెలీదు. బట్ ఇప్పుడైతే Chicken బిర్యానీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అండ్ దాంట్లోకి స్టార్టర్ కూడా అనమాట. ఏం వదినా, నిద్ర వస్తుందా?
ఏం లేదు హరి, కానీ నిద్ర వచ్చినా ఏం చేద్దాం హరి, చెయ్యాల, తప్పదు.
నిద్ర వచ్చినా ఉండి తినాలి అంతే.
ఇదే కదా పండగ.
అంతే, ఇదే పండగ మాకు.
ఇంకేముంది.
ఇక్కడ మేము చేసుకునేది chicken biryani, chicken kebab, chicken pakodi అయినా అనుకోవచ్చు. సో దానికోసం ప్రిపరేషన్ కోసం రెడీ చేసుకున్నాము. Chicken అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. Let's start. ఇప్పుడైతే Chicken బిర్యానీ కోసం మ్యారినేట్ చేసుకుంటున్నాము. ఇదైతే 3 kgs chicken అండి. ఫస్ట్ ఉప్పు, పసుపు,
చూడటం లేదులే, ఆపేసి Andhra బయటకు వచ్చేసి.
కారం 1 2 3.
పచ్చినిమ్మకాయలు అయితే పుల్లగా ఉంటాయి.
పుస్తకాలు లాగా లేదు.
ఇదిగో
చూసుకోండి.
నిమ్మరసం.
పక్కాల కాడికి పోయి తెచ్చుకో. ఇంతమంది కొండాలంటే కష్టం.
ఓకే ఓకే,
ఒక సైడ్ పోయాను బాగా గుడ్లు ఊడిపోతుంది, పడిపోతుంది.
బిర్యానీ మ్యారినేషన్ అయితే డన్ అండి. ఇక Chicken కబాబ్కి అయితే మ్యారినేట్ చేసుకుందాము.
ఒక ముక్కు దించి దాని కింద అట్టే ఉంచు.
ఓకే, 4 kgs Chicken కబాబ్కి పసుపు,
ఇంకా మరి మనకి బయట గేదెలు బర్రెలు కట్టేసినప్పుడు పగలు దోమలు
కారం, ధనియా powder, pepper powder, chicken masala,
మధ్యలో కాదు,
ఒక హాఫ్ స్పూన్ వేయి, హాఫ్ స్పూన్ చాలే.
అదే 40.
మ్యారినేషన్ అయితే చేసేసుకున్నామండి. ఒకటేమో Chicken బిర్యానీకి, ఇదేమో Chicken పకోడీకి. సో ఈ Chicken అయితే మ్యారినేట్ అవుతూ ఉంటుంది. ఈ లోపల వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటాము. ఆల్రెడీ మా అత్తమ్మ స్టార్ట్ చేసింది. సో ఇప్పుడు బిర్యానీ గురించి వీళ్ళందరూ ఏమనుకుంటున్నారో కనుక్కుందాం. ఫస్ట్ మా అత్తమ్మని అనమాట. ఏం అత్తమ్మ, మీ నిద్ర చెడగొట్టామా ఈరోజు వచ్చి?
ఏం నిద్ర చెడగొట్టలేదులేమ్మా. మీరు ఇయన్నీ చేస్తుంటే నిద్ర ఎట్టొస్తదా?
సరే, ఎప్పుడైనా మీ అబ్బాయి 4 AM biryani పెట్టించారా?
ఆ! పెట్టిచ్చాడు. మా బెంగుళూరులో హోస్కోట బిర్యానీ అని చాలా ఫేమస్ అంట. తీసుకెళ్ళాడు ఒకసారి 5:30కి. వేడి వేడిగా పొగలు కక్కుతా పెట్టిచ్చాడు. చాలా బాగున్నింది. తిన్నానమ్మా. అప్పుడొకసారి తిన్నాను. ఇప్పుడు మీరు చేస్తున్నారు గదా! తినాలిప్పుడు.
ఓకే, మేము డొన్నే బిర్యానీ కాదులేండి, నార్మల్ మన Nellore స్టైల్లో చేస్తున్నాం.
ఆహా! ఆ! ఏదైనా ఎర్లీ మార్నింగ్ తినేది అదొక బాగుంటది గదా! సరదాగా. తిందాం. Nellore లో గూడా అక్కడక్కడ ఉన్నాయంటమ్మా. 4 AM biryanis అయితే ఉన్నాయంట. టేస్ట్ ఎలా ఉంటదయితే తెలీదు.
ఎప్పుడు తినలేదు.
ఎప్పుడూ తినలేదు. హోస్కోటలో మాత్రం తిన్నాను. చాలా బాగుంటదక్కడ.
ఓకే, మా అన్నగారిని అడిగి తెలుసుకుందాం.
ఏమ్మా అంతా?
మీరు 4 AM బిర్యానీకి 4 సార్లు పోయి మిస్ చేసుకున్నారు కదా, ఆ 4 AM బిర్యానీ నేను ఇప్పుడు ఇంట్లో చేద్దాం అనుకొని మిమ్మల్ని ఇక్కడికి రప్పించాం అనమాట.
అవును. చేద్దాం. బాగుంది. ఆ వాతావరణం బాగుంది. పండగ. 4 గంటలకు ఎప్పుడు బిర్యానీ తినలేదు. చేస్తే బాగుంటుంది. వేడి వేడిగా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు తినలేదు. ఎప్పుడు ఆఫ్టర్నూన్ తినడమే బిర్యానీ. చేయండి బాగా, మేము కూడా హెల్ప్ చేస్తాం.
ఓకే సరే అన్న, ఎప్పుడైనా మా వదిన 4 గంటలకు బిర్యానీ చేసిందే?
ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు చేయలేదమ్మా. 11కి 12కి, సాయంత్రం 4కి కూడా చేసిందమ్మా ఒకసారి లేట్ అయినప్పుడు. కళ్ళు మండుతున్నాయిరా.
ఈరోజు కనుమ పండగ, అందరం ఓ దగ్గర చేరాం కదా, వండుకొని తిన్నాము. ఈ కనుమ అంటేనే సరదాగా నాన్ వెజ్. అదేదో మామూలుగా అయితే మార్నింగ్ చేసుకుంటాము. ఈ వెరైటీగా అందరం కలిసాము, నిద్ర రాలేదు కాబట్టి అందరికి సరే పండు ఒక పట్టు పడదామని అని చెప్పి ఇప్పుడే చేసేద్దాం అని పెట్టేసాము.
ఈ ప్లాన్ నచ్చిందా మీకు?
సూపర్.
మా వాళ్ళకి నిద్ర కూడా రావట్లేదంట.
ఇంకా రాదు నిద్ర, బిర్యానీ చేస్తున్నా మధ్యలో నన్ను కూర్చోబెట్టి కట్ చేస్తాను ఇద్దరు.
అంటే మీకు వస్తుంది, మాకిద్దరికి ఎందుకు రావాలి కన్నీళ్ళు?
నువ్వు చాకు ఊరికి తనవాకు, అది మైక్ అనుకొని తనేవు. నేను దాని నుంచి 2 సార్లు అలవాట్లో నువ్వు మాట్లాడాలి.
కటింగ్ సెక్షన్కి అయితే మా వదిన అండ్ అన్న ఉన్నారు ఇక్కడ. సో మా వదిన కట్ చేస్తుంటే దానికి వచ్చే కన్నీళ్ళు మా అన్నకు రావాలని మా అన్న కూర్చో ఉన్నాడు. అంటే అంటారు కదా భర్త భార్య సగం సగం అని. సో ఇప్పుడు ఎర్రగడ్డలకు వచ్చే కన్నీళ్ళు కూడా భర్త భరించాలని చెప్పి కూర్చోబెట్టుకున్నారు.
చాకు, చాకు.
నీ దగ్గరకు రాని
భర్త భరించాలని.
అన్నావు. ఈ అసలు షార్ప్ కూడా లేవులే అన్న.
నా వలపుల కోవెల మంటపం నీ రాకకు పలికెను స్వాగతం.
అట్టే మంగళారం వస్తే పూల సొక్క వేసి సందు శివరాగి తొంగి చూస్తనే. చూడు, ఒకవైపే చూడు, బిర్యానీ వైపే చూడు, ఇంకో వైపు చూడాలనుకోకు, Kabab అయిపోతావు.
ఎర్లీ మార్నింగ్ బిర్యానీస్ Nellore లో అయితే ఈ గోంగూర చట్నీ లేకుండా అస్సలు కంప్లీట్ అవ్వదనమాట. అందుకని చెప్పి దానికోసమే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అల్టిమేట్ ఉంటుంది టేస్ట్ అయితే. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చండి. దీని పాటికి ఇది చేసుకుంటున్నాం. బిర్యానీ పాటికి బిర్యానీ స్టార్ట్ చేయాలని పొయ్యి వెలిగించుకుంటున్నాం అనమాట.
ఇక బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో ఏ అత్తమ్మా, మా తల్ల అన్నపూర్ణేశ్వరి బాగా వచ్చేలాగా చూడమ్మా. ఓకే, గంటుతుందా? లేదు, కర్ర సౌండ్ చేస్తాం. అండా హీట్ ఎక్కిందండి. ఫస్ట్ ఆయిల్ వేస్తున్నాను. బాగా వేడెక్కేసింది.
వచ్చినట్లు ఏం కాదులే హరి.
సో ఈ రోజు బిర్యానీలోకి మేమైతే 2 రకాల రైస్ అయితే యూజ్ చేస్తున్నాము. ఒకటేమో చిట్టి ముత్యాలు, ఇంకొకటి Pulao రైస్, కోలం రైస్ అంటాం అనమాట. సో అవి 2 కేజీలు, ఇవి 2 కేజీలు అయితే తీసుకున్నాం. 3 కేజెస్ చికెన్కి 4 కేజెస్ రైస్ అయితే వేసుకున్నాము. సో ఇప్పుడు ఈ రైస్ అనేటివి లైట్గా వాష్ చేసి పెట్టుకుంటే చాలండి, ఎక్కువ నానబడలేదనమాట. అండ్ ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళు అయితే ఆల్రెడీ స్టవ్ మీద పెట్టినాము. సో వేడి నీళ్ళు పోస్తే బిర్యానీ బాగా వస్తుంది కాబట్టి ఈ రైస్కి సరిపడా వాటర్ని అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం అనమాట. 4 కేజెస్ రైస్ కదా, సో ఎంత కావాలో దానికి రెండింతలు వాటర్ అయితే వేసుకున్నాం.
3 రాళ్ళు పెట్టాలి.
వేరే కర్ర తెచ్చేనా?
ఉన్నాయి రాళ్ళు, రాళ్ళు ఉన్నాయి ఇంకా.
ఇంక 2 పుల్లలు తెచ్చేనా? ఏమి నీ వీడియో పెట్టా యూట్యూబ్లో చూశాను, పాటలు పాడిని అన్నీయా రాత్రి పెట్టా.
ఎప్పుడా? మీరు పెట్టుకుంటే నేను ఎప్పుడు చూసానా?
రేపు నేను చూడలే.
మీ నానమ్మ బాగా పాడింది బాగా పాడింది అని, సూపర్ యాక్టివ్, బాగా టాలెంటెడ్ అని చెప్పి.
అందరికి thanks చెప్పమను.
సో అందరికీ thank you అని చెప్పు, నిన్ను చూసి పొగిడారు కదా. Thank you.
Thank you, thank you, thank you.
So బిర్యానీలోకి ఆనియన్స్ అయితే బ్రౌన్ అయ్యాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. 1, 2, పచ్చిమిర్చి పేస్ట్. ఓకే, టొమాటోస్ వేసేస్తున్నా
చిన్నది ఆయిల్ ఎక్కడ చిన్నగా
స్లోగా. Good good,
light
nice. వేసేసాయి అంతా. ఓకే, ఇక Chicken ఒక 70% కుక్ అయ్యేదాకా ఉంచుకుంటే సరిపోదు. పుదీనా కొత్తిమీర పేస్ట్, చిట్టి ముత్యాలు, Pulao రైస్. 4 కేజెస్ ఇవి.
ఇంకా ఛార్జింగ్ ఎక్కలేదు అది.
రైస్, Chicken అంతా బాగా కలుపుకున్న తర్వాత హాట్ వాటర్ అయితే పోసేసామండి. ఇక ఈ బిర్యానీ అంతా కూడా కలపకూడదనమాట. ఒకసారి పోసి అలా కలిపేసి మధ్యలో ఒక్కసారి కలుపుకోవాలి. అండ్ ఎక్కువ క్వాంటిటీ కదా! ఎక్కువ ఉడికిపోతే మళ్ళీ బాగోదనమాట. సో, Chicken అనేది ఒక 50-60% ఉడికిన తర్వాత రైస్ వేసుకుంటే బావుంటుంది. అండ్ తేమ ఉన్నప్పుడే దించి పెట్టేసుకొని, నెయ్యి చల్లేసుకొని, మూత పెట్టేసి ఆవిరి కోసం పైన నిప్పులేసుకున్నామనుకోండి, ఒక 10-15 మినిట్స్‌కి మంచిగా సెట్ అయిపోతుంది.
పక్కనే ఉంచారు.
చాలులే మొక్క తొక్క. సో Chicken బిర్యానీ అయితే చేసేసామండి. పైన నిప్పులేసి వదిలేసాం అనమాట, ఆవిరవుతుంది అని చెప్పి. ఇక Chicken pakodi చేసుకోవాలి. సో ఒక 15 మినిట్స్ దీని అలా వదిలేస్తే అప్పుడు బిర్యానీ మొత్తం రెడీ అవుతుంది. 4 AM biryani అనుకున్నామని చెప్పి కరెక్ట్గా 4 అవుతుంది. సో టైంకి కంప్లీట్ చేసామన్నమాట. ఇక పకోడీ అన్నీ అయ్యే లోపల ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది. 4:30 5 కల్లా తినేస్తాం అనమాట.
Chicken pakodi గాని, Kabab కానీ ఇలా మ్యారినేట్ చేసుకున్నప్పుడే పిండి కలపకుండా, మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కొంచెం కార్న్ ఫ్లోర్, మిగిలిందంతా కూడా బియ్యపిండేసి కలుపుకుంటున్నానండి. అలా అయితే కొంచెం క్రిస్పీగా బాగొస్తదనమాట. అండ్ ఈ Chicken fry కూడా 2 టైమ్ ఫ్రై. ఇంతకుముందు ఆల్రెడీ వీడియోస్‌లో చెప్పున్నాను. సో 2 టైమ్స్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ గానివ్వండి, Chicken టెండర్‌నెస్ కూడా చాలా బావుంటుందనమాట. ఇదిగోండి మేమందరం కూడా ఇలా నైట్ అవుట్ చేస్తున్నాం ఈరోజు.
ఏ మనసులో కవ్వించు గుసగుసలు, చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక సంక్రాంతి. పాలవన్నెల గువ్వల్లారా, పగడ పూల రెమ్మల్లారా, గువ్వల్లారా రెమ్మల్లారా, మనసు చూడగనే మాయమైన మక్కువరేడు ఏడనున్నాడో ఎక్కడున్నాడో, నా చొక్కల రేడు ఏడనున్నాడో ఎక్కడున్నాడో.
సో చెప్పా కదా! మా తమ్ముడొస్తాడు అని చెప్పి. బిర్యానీ అయ్యే టైంకొచ్చాడు. బిర్యానీ అయిపోయింది. ఇంక పకోడీ చేస్తునేటప్పుడు వచ్చాడనమాట. ఇక్కడైతే నేను రైతా కోసం ఆనియన్స్ కట్ చేసి ఏడుస్తున్నాను.
ఇదిగోండి chicken pakodi or kebab ready అయిపోయింది. వేడి వేడిగా ఉందన్నమాట. సో ఇప్పుడు లోపల బిర్యానీ ఎలా సెట్ అయిందో చూపిస్తాను మీకు. అండ్ పైన వేసిన నిప్పులన్నీ కూడా ఆరిపోయాయండి, యాష్ అయిపోయాయి. సో 4 AM biryani అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది, చూడడానికి చాలా బాగుంది. అండ్ దాంట్లోకి నంచుకోవడానికి chicken kebab and onion raita and as usual gongura chutney. So మా వాళ్ళందరూ తినిన తర్వాత ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అడుగుదాం ఎలా ఉంది టేస్ట్ అని చెప్పి, అండ్ వాళ్ళు ఎలాగా ఫీల్ అయ్యారో కనుక్కుందాం.
టక్క టక్క ఒక్కొక్క హస్తం వేస్తూ టక్ టక్క కొడతా ఉండాలన్నమాట. అప్పుడు తినే వాళ్ళకి అబ్బా బిర్యానీ వేస్తున్నాడు అని ఫీల్ వస్తుంది. టేస్ట్ చేశారత్తమ్మా?
చేశాను హరి.
ఎలా ఉంది?
చాలా బాగుంది బిర్యానీ, సూపర్. పైన చందమామని చుక్కలను చూస్తా చలి చలిగా ఎర్లీ మార్నింగ్ తినడం ఇంటి దగ్గర ఇదే ఫస్ట్ టైము. జ్యూసీ జ్యూసీగా Chicken pakodi, గోంగూర చట్నీ చాలా కమ్మగా ఉంది. బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చింది. వాటర్ ఎక్కువ లేదు తక్కువ లేదు, పొడి పొడి పొడిగా చాలా బాగా వచ్చింది.
బాగుందా బిర్యానీ?
ఓ ఫస్ట్ ఉంది.
ఇది పకోడీ అవునా?
అది ఇంకా బాగుంది.
తిను,
బాగుంటుంది. ఎప్పుడు తినేదిలా నేను, ఇప్పుడు బాగా తింటున్నా.
ఏ Cherry, how do you feel?
బాగుంది అత్త.
ఏరా?
బాగుంది.
బాగుంది. బిర్యానీ పకోడీ ఎలా ఉన్నాయి? ఇద్దరు కలిసి చెప్తారా కాస్త?
బాగున్నాయి హరి,
చాలా బాగుంది.
పొద్దు పొద్దున్నే బిర్యానీ ఫీల్ ఎలా ఉంది?
బాగుంది.
చలికి చల్లంగా ఉదయాన్నే స్మూత్ గా ఉంది బిర్యానీ.
ఆరు బయట పంచలు స్మూత్ గా ఉందంట.
చాలా బాగుంది.
చాలా బాగుంది. మా అన్నకి ముఖ్యంగా బాగా నచ్చింది అనమాట. అందరు సైలెంట్ గా తింటున్నారు, మా అన్న పొగుడుతూ తింటున్నాడు.
ఈ టైంలో వేడి వేడిగా తింటుంటే ఇది స్పెషల్గా ఉంది.
స్పెషల్ గా ఉంది. ఎప్పుడైనా తిన్నారా ఈ టైంలో?
ఈ టైంలో ఎప్పుడు తినలా నేను. ఒక భోగి రోజు తింటాం మామూలుగా.
దోశ Chicken, అది కూడా.
అది కూడా దోశ Chicken.
ఫస్ట్ టైం బిర్యానీ ఈ టైంలో.
ఫస్ట్ టైం బిర్యానీ తింటున్నాం.
ఓకే, మనం చేసిన బిర్యానీ అయితే సక్సెస్ అయింది. ఇక నేను మా ఆయన కూడా వెళ్ళి తింటాం.
సో నా లైఫ్లో ఇది ఫస్ట్ టైం ఇంతమందికి వండడం. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా వచ్చింది బిర్యానీ కూడా. అందరూ మంచిగా తిన్నారు. బాగా ఎంజాయ్ కూడా చేసాం అనమాట నైట్ అంతా కూడా.
తెల్లారిపోయింది. సో మంచిగా బిర్యానీ తినిన తర్వాత అందరూ ఎవరి పార్టీకి వాళ్ళు డిస్పర్స్ అయిపోయారండి. మేమైతే ఇక్కడే పడుకొని నిద్రపోయాం అనమాట. సో లేచాక ఇప్పుడు మళ్ళీ Nellore వెళ్తున్నాము. అండ్ ఈవినింగ్ మళ్ళీ ఫ్యామిలీతో ఒక ప్లాన్ ఉంది, అదేంటో నేను మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే అందరం కలిసి బయలుదేరేస్తున్నాం అనమాట.
ఊరు నుంచి వెళ్ళేదారిలో ఇక్కడ ఒక తాత బండి మీద అండ్ వాళ్ళే చేసిన కుండలు కానివ్వండి, హుండీలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. సో నేను ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ ఇక్కడ ఒక హుండీ కొనుక్కొని వెళ్తాను. తీసుకెళ్ళిన హుండీలో మనీ సేవ్ చేసుకుంటా. ఆ మనీ కూడా ఓన్లీ నేను ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళాను అనుకోండి, దానికి యూజ్ చేయొచ్చు అని చెప్పి దాంట్లో వేస్తూ ఉంటాను. ఎప్పుడైనా ఎక్కడైనా స్పెషల్గా ఒక పెద్ద టెంపుల్కి అలా వెళ్తున్నాము అని అంటే అప్పుడు ఆ హుండీని పగలగొట్టి ఆ మనీని దేవుడు దానికోసమే యూజ్ చేస్తూ ఉంటాను. సో మేమైతే హుండీలు అండ్ ధూపం వేసుకునేటివి రెండు తీసుకున్నాము.
ఇక ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎలాగో నైట్ అయిపోయింది. మేము మూవీకి బుక్ చేసుకున్నాం అనమాట. సో, దానికోసం ఫుడ్ తినేసి బయలుదేరదామని చెప్పి రాగి సంగటి, కొంచెం నాటుకోడి పులుసయితే చేసింది మా అత్తమ్మ. అందరం కూర్చొని తినేసి మూవీకైతే బయలుదేరుతున్నాము. ఏ మూవీకి వెళ్తున్నామో ఈసారి గూడా గెస్ చేసి చెప్పేసేయండి. పండగంటేనే ఖచ్చితంగా ఏదో ఒక మూవీకెళ్ళాలి ఫ్యామిలీతో అనిపిస్తుంది కదా! సో, కంపల్సరీ ప్రతి సంక్రాంతికి మూవీకైతే వెళ్తాం మేమందరం కూడా. ఫెస్టివల్ టైమ్‌లో కూడా మూవీకెళ్ళామనుకోండి, అదొక కంప్లీట్‌నెస్ అనమాట ఫెస్టివల్‌కి. మాకైతే అలానే అనిపిస్తుంది. ఫ్యామిలీ అందరం కలిసి అలా సరదాగా వెళ్ళిపోయి మూవీనైతే చూసేసాము. సో, అదనమాట ఈ Vlog. ఈ Vlog మొత్తం గూడా మీకు నచ్చిందనుకుంటున్నాను. Hope so. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైట్స్ ఆన్ ఫుడ్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్‌తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత. Bye bye.